చాలామందికి అర్థం కాని విషయం ఏంటి అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారికి ఏం అన్యాయం చేశారని, లేకపోతే ఎందుకని ఆ స్థాయిలో ద్వేషం, ఆక్రోశం, అసూయ, అంత జగన్ మీద ఒళ్ళంత విషాన్ని నింపుకొని ఉంటారు అని చాలామందికి అర్థం కాని ప్రశ్న. బట్ నాకు ఒక సమాధానం అయితే దొరికింది. రాత్రి సాడే తాడేపల్లి గూడెం బహిరంగ సభలో ఒక సమాధానం దొరికింది. ఆ ఒక సమాధానం దొరికింది. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ స్పీచ్లో ఏమన్నారు, జగన్ నేను ఒంటరిని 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 అని అంటావు, ఎక్కడ ఒంటరివి, నా దగ్గర నువ్వు ఒక్కరిని కూడా లాగేసుకున్నావు నువ్వు. అంటే ఒకనొక ఒకే ఒక ఎమ్మెల్యేని గెలిస్తే ఆ ఎమ్మెల్యేని కూడా లాగేసుకున్నావు అని చెప్పి ఆ బా హావభావాలు చూడాలి. నా దగ్గర ఉన్న ఒక్కరిని కూడా లాగేసుకున్నావు నువ్వు అని చెప్పి అంటూ రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయాను నేను, నేను ఏం తప్పు చేశాను, నేను ఏం పాపం చేశాను, నన్ను రెండు చోట్ల ఓడిస్తారా, నేను ఏమన్నా డబ్బులు తిన్నానా జగన్ లాగా, నేనేమన్నా అవినీతి చేశానా జగన్ లాగా, నేనేం చేశాను, నన్ను ఎందుకు గెలిపించరు, నన్ను రెండు చోట్ల ఎందుకు ఓడిస్తారు, నా దగ్గర ఉన్న ఒక ఎమ్మెల్యే కూడా జగన్ దగ్గరికి ఎందుకు వెళ్ళిపోయాడు అంటున్నారు. ఆహా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రెండు చోట్ల ఓడిపోయారు అని చెప్పి ఇంత ఆక్రోశమా, ఉన్న ఒకనొక ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు అని చెప్పి ఆక్రోశమా? రెండు చోట్ల ఎందుకు ఓడిపోయారో సమాధానం ఈయన దగ్గరే ఉంది. ఒకనొక ఎమ్మెల్యే ఎందుకు వెళ్ళిపోయారో సమాధానం ఉంది. మనం చాలాసార్లు అనుకున్నాం, మాట్లాడుకున్నాం, పవన్ కళ్యాణ్కి ఈగో, ఆటిట్యూడ్ టన్నులు టన్నులు ఉంటుందని. ఆ ఒకనొక ఎమ్మెల్యే వెళ్ళిపోవడానికి కూడా కారణమైంది ఆయన అదే చెప్పాడుగా, అసలు అపాయింట్మెంట్ ఇవ్వడండి పవన్ కళ్యాణ్, ఉన్నది ఒకటే ఎమ్మెల్యేని ఒకరిని, నన్ను రానియడు, గంటలు గంటలు వెయిట్ చేసిన ఆఫీస్లో కలవకుండా పంపించేసేవాడు. అరే ఆయనే రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు, గెలిచిన నన్నే దగ్గరకు రానివ్వకుంటే ఆయన దగ్గర నేనే ఉండాలని వెళ్ళిపోయినా అన్నాడు. సమాధానం పవన్ కళ్యాణ్ దగ్గరే ఉంది. రెండు చోట్ల ఓడిపోయాను, నన్ను ఓడిపోవడానికి కారణం ఎవరు? నువ్వే. పార్ట్ టైం పాలిటిక్స్ చేసి గెలిపించాలంటే జనాలు ఎందుకు గెలిపిస్తారు? పార్ట్ టైం పాలిటిక్స్ చేసి క్షేత్రస్థాయి నుంచి కమిటీలు లేవు నీకు, పోల్ అంటే కింది స్థాయి వరకు కనుక పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలో తెలియదు, ఫుల్ టైం పాలిటిక్స్ లేదు, కమిటెడ్ పాలిటిక్స్ లేదు. కనీసం నిన్న నమ్ముకున్న అభిమానుల అభిమానాన్నైనా రాజకీయంగా చూరగొనే ఒక స్టెప్ ఉండలేదు. జగన్ అంత కమిట్మెంట్ ఉందా? జగన్ అంత రాజకీయాలా? జగన్ అన్ని లీడర్షిప్ క్వాలిటీసా? ఎక్కడి నుంచి ఉన్నాయి? జగన్ మీద ఆక్రోశం ప్రదర్శించే బదులు నేను చాలాసార్లు చెప్పా, జగనే ఒక ఇన్స్పిరేషన్ తీసుకొస్తాం. మీ రాజకీయాలు ఎదిగి ఎవరొద్దంటారు? ఎదిగితే మద్దతు ఇస్తాం కదా, ఫెయిర్ పాలిటిక్స్ చేయి, ఎందుకు మద్దతు ఇయ్యం? ఎవరైనా ఇస్తారు, నేను కాదు ఇంకోరు ఇంకోరు కాదు. మరి జగన్ మీద ఆక్రోశానికి ఇదో కారణం, రెండు చోట్ల ఓడించాడని, ఈయన ఒకనొక ఎమ్మెల్యే వెళ్ళిపోయాడని చెప్పి. రాత్రి ఆయన ఆ ఆ ద్వేషాన్ని ప్రదర్శించేటప్పుడు హావభావాలు చూడండి, జగన్ మీద ఈయనకున్న ఆక్రోశానికి ఇది ఒక కారణం అని అర్థమవుతుంది.